శ్రీకృష్ణుడు ఒక సత్యాన్ని చెబుతాడు. ఈ లోకంలో ఎవరూ ఎవరి సొంతం కాదు. సమస్తం సజావుగా సాగుతున్నప్పుడు ఈ నిజం తెలియదు. కాని కాలం మారినప్పుడు ఈ సత్యం బయటపడుతుంది. మనుషుల ముఖాల వెనుక నిజమైన రూపాలు కనిపిస్తాయి. ఈ రోజు నీ భుజంపై సాయంగా ఉన్న చేయి రేపు నీ భారాన్ని తప్పించుకునేందుకు ఓ సాకు చెబుతుంది. మనుషులు మారరు, వారి అవసరాలు మారతాయి. అవసరాలు తీరిన తర్వాత వారే నిన్ను భారంగా భావిస్తారు. శ్రీకృష్ణుడు చెబుతాడు, ప్రతి మలుపులో సాథమిస్తామని చెప్పే బంధం మొదటి మలుపు వచ్చినప్పుడే ముఖం తిప్పుకుంటుంది. నీవు ఆలోచనలో పడిపోతావు, నేను అన్నీ ఇచ్చాను కదా అని. కాని ఈ ప్రపంచం లెక్కలు చూడదు, కేవలం లాభం మాత్రమే చూస్తుంది. నీవు కూలిపోయినా బాధపడినా ఎవరికీ పట్టదు. కాని నీవు లేచి నిలబడగానే అదే మనుషులు నిన్ను కూల్చడానికి కారణాలు వెతుకుతారు. మట్టిలో కలిసిపోయే వాటికోసం నీవు నిన్నే ఎందుకు నాశనం చేసుకోవాలి? ధనం, అందం ఈ రెండు మనిషిని ఎంత వేగంగా ఉన్నతిని చేరుస్తాయో అంతకంటే వేగంగా కిందికి లాగేస్తాయి. ధనం ఈ లోకంలో మాత్రమే సాథమిస్తుంది. అందం మట్టి నిశ్శబ్దంలో కలిసిపోతుంది. కానీ ఈమానం, అది చీకటిలో కూడా వెలుగునిచ్చే దీపం. అన్నీ వదిలేసినప్పుడు కూడా నీ ఈమానం నీకు తోడుగా నిలుస్తుంది. నీ కర్మలు నీ నిజమైన గుర్తింపు. అందమైన బట్టలు బొమ్మలపై కూడా కనిపిస్తాయి. కాని మానవత్వం అక్కడే ఉంటుంది, ఎక్కడైతే గుండె స్వచ్ఛంగా ఉంటుందో. ప్రపంచం ఎవరి లోపాలు చూడడంలోనే మునిగిపోతుంది. అలాంటప్పుడు నీవు నిన్నే పొగడడం తప్పు కాదు. ఇది అహంకారం కాదు, నిన్ను నీవు సమర్థించుకునే ప్రయత్నం. ప్రపంచమంతా నీకు వ్యతిరేకంగా నిలిచినప్పుడు నీవు నీకు తోడుగా నిలవడమే అతిపెద్ద ఆసరా. ప్రేమ అనేది ఆశలు లేనప్పుడు కూడా జీవించే శక్తి. ప్రేమ యొక్క అందం ఏమిటంటే అన్నీ కోల్పోయినా గుండె ఇంకా నవ్వగలదు. ఏమీ పొందే ఆశ లేనప్పుడు కూడా గుండె ఎవరి సౌఖ్యం కోసం ప్రార్థిస్తుంది. ఈ భావన, ఈ నిజం నిశ్శబ్ద గుండెల్లోనే నివసిస్తుంది. నిశ్శబ్దం అన్నీ చెబుతుంది. దాన్ని ఆలకించడానికి గుండె అవసరం, చెవులు కాదు. కొన్ని బంధాలు నిభించడానికి కాదు, చెల్లించడానికి. అప్పులా? వాస్తవం ఏమిటంటే కొన్ని బంధాలు నిన్ను బంధించవు, బదులుగా నీ స్వేచ్ఛ యొక్క విలువను వసూలు చేస్తాయి. మనిషి నిస్సహాయుడు కాదు. అతడు కేవలం విధి ముందు తలవంచుతాడు. విధి ఒడంబడిక చేసినప్పుడు కలలను అలా చిదిమేస్తుంది, ఎప్పుడూ లేనట్లు. కాని గుర్తుంచుకో, ఆట ఇంకా కొనసాగుతుంది. కొన్నిసార్లు జీవితం నీతో ఆడుతుంది, కొన్నిసార్లు నీవు జీవితంతో ఆడతావు. తేడా ఒక్క మలుపు వద్దే వస్తుంది. అక్కడ నీవు అలసిపోయి కూర్చుంటావా, లేక ధైర్యంగా నిలబడతావా? గుండెలో ఉండే స్థానం ఒక్క క్షణంలో వదిలిపోదు. కాని గుండెలో చోటు ఇవ్వడానికి ముందు నేను ఈ ప్రపంచాన్ని వదిలేసేందుకు సిద్ధంగా ఉంటాను. ఎందుకంటే నాకు తెలుసు, గుండె అనేది ఒకసారి ఎవరైనా నివసించిన తర్వాత మిగిలిన ప్రపంచం రంగు కోల్పోతుంది. తమ తాజ్పై గర్వించిన వారి రాజభవనాలు ఈరోజు మట్టిలో కలిసిపోయాయి. కాలం ఎవరిది కాదు, కాని అందరి పరీక్ష తీస్తుంది. ఈ రోజు నవ్వుతూ విషయాన్ని తప్పించేవారు ఎప్పుడో రాత్రుల్లో కన్నీరు కార్చి నిదురిస్తారు. నీకు సామాన్యంగా కనిపించే ఆ నవ్వు, దాని వెనుక దాగిన బాధ ఎప్పుడూ కేకలుగా బయటపడదు. అది కేవలం కళ్లలో స్థిరపడుతుంది. శ్రీకృష్ణుడు చెబుతాడు, ప్రేమ బాల్యంలో ఉచితంగా లభిస్తుంది, యవ్వనంలో సంపాదించాల్సి వస్తుంది, వృద్ధాప్యంలో యాచించాల్సి వస్తుంది. ఇది కాలం యొక్క వ్యాపారం. అందుకే అందరినీ సాథంగా ఉంచు, కాని వారితో స్వార్థం ఎన్నటికీ పెట్టుకోవద్దు. స్వార్థం మొదట బంధాలను చంపేస్తుంది, తర్వాత మానవత్వాన్ని. గలత ఆలోచనలు, అపార్థాలు ఈ రెండూ కలిసినప్పుడు మనిషి తన సొంతవారి నుండి కూడా అన్యుడవుతాడు. ఆ అన్యుడు కొన్నిసార్లు అతిపెద్ద పాచంగా మారతాడు. గలతీ ఎవరి నుండైనా జరగవచ్చు, కాని ఎవరితోనూ అన్యాయం చేయకు. ఎందుకంటే గలతి మనిషి నుండి జరుగుతుంది, కాని అన్యాయం దేవుణ్ణి కోపగించుతుంది. ఈ విషయాన్ని లోతుగా అర్థం చేసుకునే ముందు మీ నుండి ఒక విన్నపం. ఈ కథను చివరి వరకు వినండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో జై శ్రీరాధే కృష్ణ అని రాయండి. మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి, బెలైకాన్ను నొక్కండి. మా కొత్త ప్రేరణాత్మక కథలు మీకు మొదట రీచ్ అవుతాయి. నీవు స్వయంగా సంపాదించగలిగిన దాన్ని ఎవరి నుండి యాచించి నీ విలువను తగ్గించుకోవద్దు. నిన్ను నీవు అంత బలహీనంగా భావించకు. ఇతరుల దయలో నీ ఆనందాన్ని వెతకడం మొదలుపెట్టొద్దు. కష్టపడి సంపాదించిన దానిలో సుఖముంటుంది. శ్రమ లేకుండా వచ్చిన దానిలో ఎప్పుడూ భయం దాగ ఉంటుంది, అది కోల్పోతామేమో అని. నీవు ఎప్పుడు నవ్వాలి, ఎప్పుడు ఏడవాలి అని చెప్పేవారి నుండి వారి చేతిలోని ఆ అద్దాన్ని లాగేసుకో. నీ భావోద్వేగాలను నియంత్రించే వారిని నీ జీవితం నుండి దూరంగా ఉంచడమే మంచిది. ఎందుకంటే నీ నవ్వు ఇతరుల ఇష్టానికి తగినట్లు ఉంటే అది జీవితం కాదు, ఒక నాటకమవుతుంది తప్ప. నీ సొంత గుర్తింపు కావాలంటే ఆ దారిని నీవే సృష్టించుకోవాలి. ఆ దారి పూలతో కాదు, వేడిమట్టితో నడవాలి. ఇనుములా తామరలా కాలిపోవాలి. అప్పుడే మనిషి ఒక ఆభరణం కాదు, ఒక ఆదర్శంగా మారతాడు. శ్రీకృష్ణుడు చెబుతాడు, సంతోషంగా ఉండని వారిని ఎంత బోధించినా ఏమీ మారదు. కాని దుఃఖాల మధ్య కూడా నవ్వడం నేర్చుకున్నవారిని ఎవరూ బద్దలు కొట్టలేరు. సుఖాన్ని వెతకడం కాదు, సృష్టించడం నేర్చుకోవాలి. దేవుడు మన ప్రతి మాటను వింటాడు. కాని ప్రతి కోరికను వెంటనే తీర్చితే మనం నేర్చుకోవడం మానేస్తాం. మనిషి అడుగుతాడు, దేవా, నా ప్రార్థనలు ఎందుకు వినడంలేదు? అప్పుడు దేవుడు నవ్వుతూ చెబుతాడు, నీ పాపాల శిక్షను వెంటనే ఇవ్వనట్లే నీ కోరికలను వెంటనే తీర్చను. సమయం వచ్చినప్పుడు అన్నీ ఇస్తాను. మనసు కూడా వింతగా ఉంటుంది. అశాంతిగా ఉన్నప్పుడు అంతా మసకగా కనిపిస్తుంది. కాని శాంతిగా ఉన్నప్పుడు సత్యాసత్యాల మధ్య రేఖ స్పష్టంగా కనిపిస్తుంది. మనసు నీటిలా ఉంటుంది. ఒకసారి స్థిరమైతే అందులో విశ్వమంతా ప్రతిబింబిస్తుంది. ఆ మనసే నీకు అతిపెద్ద స్నేహితుడు కావచ్చు, లేదా అతిపెద్ద మోసగాడు కావచ్చు. దాన్ని ఎవరు నడిపిస్తున్నారన్నది ముఖ్యం. ఎవరికోసమైనా త్యాగం చేయడం కష్టం కాదు. కష్టం ఏమిటంటే ఆ త్యాగాన్ని ఎదుటివారు గౌరవించడం. ఈ ప్రపంచంలో అత్యంతగా గాయపడేది బేషరతుగా ప్రేమించేవారే. కాని ఆ త్యాగం చేసే మనిషి ఓడిపోడు. అతడు లోపలి నుండి సంపన్నుడవుతాడు. ఎందుకంటే స్వార్థం లేకుండా ప్రేమించినవాడు ఎప్పటికీ ఖాళీగా ఉండడు. గలతులు అందరూ చేస్తారు. కాని ఉద్దేశపూర్వకంగా చేసిన గలతులు సత్యాన్ని వదిలి అసత్యాన్ని గ్రహించి తనను తాను సరైనదని నిరూపించుకోవడానికి ప్రయత్నించడం. అటువంటి గలతులకు క్షమాపణ ఉండదు. మనిషి తన లోపలి గొంతును అణచివేస్తే బయటి శబ్దాలకు బానిసైపోతాడు. అక్కడి నుండి జీవిత దిశ తప్పిపోతుంది. నీ గొంతు ఎవరి ఆత్మ వరకు చేరాలనుకుంటే నీ ఆత్మ నుండి పిలవాలి. గుండె నుండి బయటపడని మాటలు ఎవరి గుండెనూ చేరవు. అందుకే నీవు పిలిచినప్పుడు స్వచ్ఛమైన మనసుతో పిలవు. ఎందుకంటే మాటలకు ఉష్ణోగ్రత ఉంటుంది. కొన్ని మాటలు సుఖాన్ని ఇస్తాయి, కొన్ని మాటలు కాల్చేస్తాయి. జుబాను నుండి వచ్చే ఒక మధురమైన మాట ఎవరి రోజునైనా అందంగా మార్చగలదు. కాని ఒక కఠినమైన మాట ఎవరి రాత్రులనైనా నాశనం చేయగలదు. అతిగా ఆలోచించి చేసిన నమ్మకం తరచూ మోసపోతుంది. శ్రమలేని ఆశలా ఈ రెండు ఫలితం కేవలం బాపడేలా చేస్తాయి. మనిషి బాధపడినప్పుడు తన నుండి తాను దూరమవుతాడు. అందుకే నమ్మకం కలిగించు, కాని ఆలోచనతో. ఆశ ఉంచు, కాని శ్రమతో. శ్రమలేని ఆశ బీజం వేయకుండా పంట కోరడంతో సమానం. శ్రీకృష్ణుడు చెబుతాడు, ధనం, ఓర్పు, వ్యవహారం, గౌరవం ఈ నాలుగు ఉంటే మనిషికి ఇంకేమీ అవసరం లేదు.
శ్రమతో ధనం వస్తుంది. ఓర్పుతో దారులు తెరుచుకుంటాయి. మధురమైన మాటలతో గుర్తింపు లభిస్తుంది. గౌరవంతో నీ పేరు నిలుస్తుంది. కాని ఎగురుతున్నప్పుడు గుర్తుంచుకో, నీ మూలాలతో నీవు బంధించబడి ఉన్నావు. చాలా ఎత్తుగా ఎగరకు, నీ మూలాల నుండి కత్తిరించబడేంతవరకు. ఎందుకంటే ఆకాశానికి నమ్మకం లేదు, కాని భూమి ఎప్పుడూ సమర్థిస్తుంది. జీవితంలో రెండు రకాల మనుషులు కలుస్తారు. ఒకరు నీకు అవకాశాలు ఇస్తారు, మరొకరు నిన్ను మోసం చేస్తారు. కాని ఇద్దరూ నీకు ఏదో నేర్పుతారు. ఒకరు నీ ఆత్మవిశ్వాసాన్ని నిర్మిస్తారు, మరొకరు నీ అనుభవాన్ని పెంచుతారు. అందుకే ఎటువంటి అనుభవం వృథా కాదు. మోసం కూడా ఒక నేర్పించే అధ్యాయం. ఎవరి పాదాలను లాగొద్దు. సాధ్యమైతే చేయి అందించు. ఎవరైనా ఒక అడుగు ముందుకు వేయవచ్చు. ఆ వ్యక్తి రేపు నిన్ను కూడా ఎత్తుకు తీసుకెళ్లవచ్చు. ప్రపంచాన్ని కూల్చడంలో కాదు, ఎత్తుకు తీసుకెళ్లడంలోనే ఆనందముంటుంది. ఇదే గుండెలో ఉండే మానవత్వం. సికాయతులు చేయడం వల్ల ఏమీ రాదు. గుండె భారమవుతుంది, బంధాలు బలహీనమవుతాయి. కాని కృతజ్ఞత చెప్పడం వల్ల చాలా వస్తుంది. అందుకే అవకాశం వచ్చినప్పుడల్లా కృతజ్ఞత చెప్పు. ఈ చిన్న మాట బంధాలకు గొప్ప వెచ్చదనాన్ని ఇస్తుంది. ఈ జగత్తులో వవేల మిఠాయిలు చక్కెరలా ఉంటాయి. కాని కొందరి మాటలు, చూపులు, వ్యవహారాలలో ఉండే కసి అది సంవత్సరాల తర్వాత కూడా మర్చిపోలేదు. శ్రీకృష్ణుడు చెబుతాడు, ఒక్కోసారి ఒంటరితనం భయంకరంగా అనిపించదు. అది సుఖాన్ని ఇచ్చే సమయం అవుతుంది. ఒంటరిగా కూర్చోవడం భారం కాదు, స్వయంగా సమావేశమవడం అవుతుంది. కన్నీళ్లు ఆగనప్పుడు గుండెలోని భావనలు నిశ్శబ్దంగా దాగపోతాయి. ఎవరైనా మాట్లాడినా లేకపోయినా ఫర్వాలేదు, ఎందుకంటే నీవు ఇక ఇతరుల ఆశల కోసం జీవించడం లేదు. చెప్పడానికి వాళ్లు చెబుతారు, పెద్దవాడివాయ్, జీవితాన్ని సమర్థించు. కాని ఈ సుఖం కోసం నీవు ఎన్ని బాధలు భరించావో ఎవరికీ తెలియదు. సుఖం అనేది ఒక పదం కాదు, అది ఒక లోతైన శ్వాసలా ఉంటుంది. సంవత్సరాల తర్వాత పూర్తి గుండెతో తీసుకోవాలనుకుంటాం. కాని ప్రతిసారీ ఒక భారం శ్వాస మధ్యలో అడ్డుపడుతుంది. మనసు భారంగా ఉన్నప్పుడు కన్నీళ్లు పడడం గునాహం కాదు. ఎవరు చెప్పారు ఏడవడం తప్పు అని? వర్షం కూడా ప్రకృతి యొక్క ఏడుపే కదా. అయినా ఎంత అందంగా కనిపిస్తుంది. గుండె భావనలు బయటకు రాగానే లోపలి ఏదో స్వచ్ఛమవుతుంది. మట్టి పొరల నుండి బయటకు వచ్చే నీరు నదికి దారి చేసినట్లు కొన్నిసార్లు బాధే మనకు దారి చూపిస్తుంది, సుఖానికి చేరే దారి. ఎలా చెప్పను నేను అలసిపోయానని? నాకు తెలుసు, నేను ఎందరికో ధైర్యం. నేను నన్ను ఓడించలేను, ఎందుకంటే నా ఓటమిలోనే నేను నేర్చుకున్నాను.
ఈ బాధలే నాకు దారిచూపా లు. ఈ బాధలు నన్ను గాఢంగా ఆలోచించేలా చేశాయి. ఈ రోజు నేను లోతులను భయపడను. లోతులలోనే నన్ను ఎక్కువగా కనుగొంటాను. పరమాత్మ అందరినీ ఒకే మట్టితో సృష్టిస్తాడు. కొందరి ముఖాలు బయటినుండి అలంకరించబడతాయి. కొందరి ఆత్మలు లోపలి నుండి. మనిషి విలువ బట్టలతో కాదు, అతని ఆలోచనలతో, స్వభావంతో నిర్ణయించబడుతుంది. ఒక్క సమావేశంలో గుండె గెలుచుకునేవాడు ఉంటాడు. మరొకడు జీవితాంతం సాథంగా ఉన్న స్థానం సంపాదించలేడు. జీవితం రెండు దారులమీద నడుస్తుంది. చింత, చింతన. చింత ఒక వ్యాధిలా లోపల లోపల కుళ్ళిపోతుంది. చింతన ఒక దారిలా సమస్యలను పరిష్కరిస్తుంది. కొందరు రాత్రి పగలు చింతలో జీవిస్తారు, అన్నీ ఇప్పుడే అయిపోతాయని. కొందరు ఆ క్షణంలోనే ఆలోచిస్తారు, ఏం నేర్చుకోవచ్చు అని. ఇదే తేడా నిన్ను ముందుకు నడిపిస్తుంది. శ్రీకృష్ణుడు చెబుతాడు, బంధాలు ఎల్లప్పుడూ సాథంగా కనిపించవు. అవి నీ కన్నీళ్లను వర్షంలోనూ గుర్తిస్తాయి. నీ నిశ్శబ్దాన్ని ఆలకిస్తాయి. నీ కళ్లలోని తడిని అర్థం చేసుకుంటాయి. తేదీలు మళ్లీ వస్తాయి, కాని రోజులు రావు. బీతిన రోజులు ఎన్నో పాఠ్యాలు నేర్పుతాయి. కొందరు సుఖం కోసం ఏడుస్తారు. కొందరు దుఃఖంలో ఆశ్రయం పొందుతారు. కొందరు నమ్మకంతో బాధపడతారు. కొందరు నమ్మకం కోసం తపిస్తారు. స్వచ్ఛమైన గుండెపై ఎన్నో నిందలు పడతాయి. గుండెతో సమర్పించినంత ఎక్కువ, అంత ఎక్కువగా నిందలు పడతాయి. ఈ ప్రపంచ నియమం ఏమిటంటే, ఎంత స్వచ్ఛంగా ఉంటే అంత ఎక్కువగా తప్పుగా భావిస్తారు. ఇప్పుడు నాకు అలవాటైపోయింది ఏమీ అనకుండా నవ్వడం. ఎవరైనా ఏదైనా అన్నా ఒక చిరునవ్వు చాలు. కాస్త మనిషి నోట్లలాగా ఉంటే వెలుగులో పరిశీలించి నిజమైనది కనుక్కోవచ్చు. కాని దురదృష్టం ఏమిటంటే, మానవత్వం యొక్క గుర్తింపు వెలుగులో కాదు, చీకటిలో జరుగుతుంది. నీవు బాధపడినప్పుడు ఎవరూ సాయం చేయరు. కాని నీవు ఎగరగానే అందరూ నిన్ను కిందకు లాగడానికి సిద్ధంగా ఉంటారు. నది పర్వతాల నుండి బయటకు వస్తుంది. దారి యొక్క ఎత్తును చూడదు. సముద్రం ఎంత దూరమని అడగదు. కేవలం ప్రవహిస్తుంది, బాధపడుతుంది, రాళ్లతో తాకిడి అవుతుంది. అయినా ముందుకు సాగుతుంది. అలాగే నీవు కూడా నడవాలి. మంజిల్ గురించి ఎవరినీ అడగకుండా, నీ గాయాలను ఎవరికీ చూపకుండా, నీ విశ్వాసం, శ్రమమీద ఆధారపడి. జీవితంలో ఓటమి అంటే నీవు స్వయంగా ఓడిపోవడమే. హాలతులు ఎలా ఉన్నా దారులు తామే సృష్టించబడతాయి. పెద్దలతో కూర్చోవడం, అది ఈ ప్రపంచంలో అత్యంత విలువైన వ్యాపారం. ఆ నిశ్శబ్ద సాంగత్యంలో సంవత్సరాల అనుభవం లభిస్తుంది.
ఆ అనుభవం కేవలం కాలం యొక్క గాయాల నుండి వస్తుంది. కితాబులలో లభించదు. కాలంతో వచ్చే అర్థం యొక్క బదులు లేదు. మనిషి తన అనుభవం నుండి నేర్చుకున్నప్పుడు అతడు నసీహత్ ఇవ్వడు, ఒక జీవనాదర్శంగా మారతాడు. శ్రీకృష్ణుడు చెబుతాడు, కొన్ని బాధలు పరీక్ష కోసం రావు, మనతో నిలిచే వారిని గుర్తించడానికి వస్తాయి. జీవితం కష్టంలో ఉన్నప్పుడు ముఖాలు మారిపోతాయి. అప్పుడే బంధాల బరువు తెలుస్తుంది. కొందరు కనిపిస్తారు, కాని నిలవరు. కొందరు నిశ్శబ్దంగా ప్రతి బాధలోనూ సాథమిస్తారు. బంధాలు, పతంగులు రెండూ ఒకేలా ఉంటాయి. ఎంత ఎత్తుకు ఎగరితే అంత ఎక్కువ మంది కత్తిరించడానికి వస్తారు. అందుకే ఎత్తుగా ఎగురు, కాని జాగ్రత్తగా. గాలి ఎగరేస్తుంది, కాని కూల్చేస్తుంది కూడా. నిన్ను ఏమీ చేయలేకపోయిన దానిగురించి విచారించి కాలం వృథా చేయకు. ఈ రోజు నీవు ఏమి చేయగలవు అని ఆలోచించు. బీతిన రోజు కేవలం జ్ఞాపకాలను ఇస్తుంది. కాని ఈరోజు ఒక గట్టి అడుగు మీ భవిష్యత్తును మార్చగలదు. కాలాన్ని శపించకు. నిన్ను నీవు సిద్ధం చేసుకో. కొన్ని విషయాలు విధి నుండి రావు. వాటికోసం సమర్థుడవాలి. సమర్థత వచ్చినప్పుడు విధి కూడా నీ ద్వారం తట్టుతుంది. స్వచ్ఛమైన, నిజాయితీ గల మాటలు కొన్నిసార్లు కఠినంగా అనిపిస్తాయి. కాని అవి గుండె నుండి వచ్చినవి. అలాంటివారు నీకు నిజమైన సాథీలు. ఇతిహాసాన్ని రాసేది సౌమ్యంగా నడిచేవారు కాదు, చెమటతో తడిసేవారు. చెమటతో తడిసే మనిషి కాలం యొక్క ధూళిని వెలుగుగా మార్చగలడు. శ్రమకు సత్వరమార్గం లేదు. శ్రమించేవాడు పేరు సంపాదిస్తాడు. ఇరవై తొమ్మిది సున్నా ఐదు శ్రీకృష్ణుడు చెబుతాడు, మనిషి ప్రతి ఇంట్లో పుడతాడు. కాని మానవత్వం కొన్ని చోట్ల మాత్రమే కనిపిస్తుంది. మానవత్వం అనేది ధనం లాంటిది. మార్కెట్లో లభించదు, వారసత్వంగా రాదు. దాన్ని కేవలం కర్మలతో సంపాదించాలి. ఎవరైనా నీపై ఆశలు పెట్టుకుంటే అది వారి అవసరం కాదు. అది నీపై వారి నమ్మకం, ప్రేమ. ఈ నమ్మకాన్ని గౌరవించు, జాగ్రత్తగా ఉంచు. ఈ లోకంలో అది అత్యంత విలువైనది. ఒక్కసారి బద్దలైతే మళ్లీ కలవదు. మనం లెక్కించేది లేనిదాన్ని, కాని ఉన్నదాన్ని మరచిపోతాం. ఇదే అతిపెద్ద గలతి. సుఖాలు ముందు నిలబడతాయి, కాని మనం గతం యొక్క ద్వారాలను తట్టుతాం. కలలు నిద్రలో కనిపించేవి కావు, అవి నిద్రను గెలిచేవి. ప్రతి ఉదయం నీవు లేచే కారణం రాత్రి అలసినా కళ్లలో చమకులు ఇస్తాయి. గుండె యొక్క తాళం మాటలతో తెరవదు, అది స్వరంతో తెరుచుకుంటుంది. కొందరు తక్కువ మాట్లాడి చాలా చెబుతారు. కొందరు చాలా మాట్లాడి ఏమీ చెప్పరు. మాటలు భావనల ద్వారా పనిచేస్తాయి. స్వచ్ఛమైన స్వరముంటే అతి గట్టి గుండె కూడా తెరుచుకుంటుంది.
జీవితం గురించి శికాయతులు చాలా ఉన్నాయి. కాని బాధలు చెప్పడానికి చేరినప్పుడు క్యూలు ఎక్కువగా ఉంటాయి. అందరూ ఏదో ఒక గమ్మతో పోరాడుతున్నారు. కొందరు నవ్వుతూ పోరాడతారు, కొందరు నిశ్శబ్దంగా. ఈ ప్రయాణం బయటిది కంటే లోపలిది ఎక్కువ. లోపలి దారి స్వచ్ఛమైనప్పుడే నీవు లోపలి గొంతును వినగలవు. ఆత్మను విక్రయించేవాడు అన్నీ కోల్పోతాడు. ఆత్మ అనేది ఈ లోకంతో వచ్చింది, ఈ లోకంతో వెళుతుంది. మిగిలినవన్నీ ఇక్కడే మిగిలిపోతాయి. ఒక మాట సరిగ్గా చెప్పారు. డబ్బు ఖర్చు చేసేవాడు మళ్లీ దొరుకుతాడు. కాని కాలం ఇచ్చేవాడు అతడు తిరిగరాని పరిమితమైన క్షణాలను ఇస్తాడు. ఆ కాలం యొక్క విలువను గౌరవించు. కాలం అన్నీ నేర్పుతుంది. కాని నేర్పినప్పుడు పశ్చాత్తాపం మాత్రమే మిగులుతుంది. నీ శ్రద్ధ చెదరిపోవచ్చు. కాని నీ ఆత్మ ఇంకా నీకోసం ఎదురుచూస్తుంది. నిన్ను నీవు తిరిగ పొందడం అతిపెద్ద విజయం. అందుకే ధ్యానం చేయి. మనసు శాంతమైనప్పుడు జీవిత శబ్దంలో కూడా సుఖం వినిపిస్తుంది. తక్కువ మాట్లాడటం నేర్చుకో. ఎందుకంటే మాటలు గాయపరుస్తాయి. నిశ్శబ్దం చాలా చెబుతుంది. ఒక గలతి చేస్తే నిన్ను నీవు శపించకు. అందులో నీవు నేర్చుకున్న పాఠాన్ని గుర్తించు. ఏ కితాబు నేర్పని పాయం. గలతిని స్వీకరించు. అది నీ బలమైన స్తంభంగా మారుతుంది. అసఫలతను భయపడకు. మళ్లీ ప్రయత్నించే ధైర్యం ఇతిహాసాన్ని మార్చగలదు. అహంకారంలో మునిగిన వారిని ఎంత బోధించినా మారరు. వారిని కాలమే వంచుతుంది. వృథా పోరాటాలలో శక్తిని వృథా చేయకు. మారని వారికోసం నిన్ను మార్చుకోవద్దు. నిన్ను నీవు బలపరుచుకో. లోపలి నుండి బాధపడినప్పుడే నీవు నిజంగా బలవంతుడవవుతావు. విధిని శుద్ధి చేయాలంటే పరోపకారం చేయి. బంధాలను పవిత్రం చేయాలంటే క్షమించు. శరీరాన్ని శుభ్రం చేయాలంటే స్నానం చేయి. మనసును పవిత్రం చేయాలంటే ధ్యానమే ఏకైక మార్గం. సరైన సమయంలో సరైనది అర్థం చేసుకో. శ్రీకృష్ణుడు చెబుతాడు, జీవితం కొన్నిసార్లు అన్నీ ఇస్తుంది. కాని మనం లేనిదాని లెక్కచూస్తాం. అందుకే నీవు కోల్పోతావు. ఉన్నదాన్ని గట్టిగా పట్టుకో. చేసిన పని ఏదైనా భావం యొక్క స్వచ్ఛతే జీవితాన్ని అర్థవంతం చేస్తుంది. వేదాల అర్థం అర్థం కాకపోవచ్చు. కాని బాధ్యత, నిజాయితీ, విశ్వాసం ఇవి అర్థం చేసుకుంటే జీవితం యొక్క కఠిన అధ్యాయాలు చదివినట్లే. ఈ రోజు చేసేవాడే నిజమైన కర్మయోగి. రేపుమీద ఆధారపడేవారు జీవితం యొక్క గొప్ప ప్రయాణాలను మొదలుపెట్టరు. చివరి మలుపులో వెనక్కి చూసినప్పుడు ఒక్కటే చెబుతారు, కాస్. ఈ కాస్ నుండి తప్పించుకోవాలంటే ఇప్పుడే జీవించు, ఇప్పుడే మారు. గతం గురించి ఆలోచించడం పశ్చాత్తాపం. రేపు గురించి భయపడడం భ్రమ. నీ జీవితం ఈ రోజే. శ్రీకృష్ణుడు చెబుతాడు. కొన్ని విషయాలు జీవితం నేర్పుతుంది. మొబైల్ కూడా కొన్ని పాఠాలు నేర్పుతుంది. మంచిగా అనిపించేది సేవ్ చేసుకో. జీవితంలో కూడా ఆ మనుషులను, క్షణాలను, భావనలను గట్టిగా పట్టుకో. అవి నీ మనసుకు సుఖం ఇస్తాయి. సుఖం ఇచ్చేది ఇతరులతో పంచుకో. ఒక చిన్న మాట, ఒక చిన్న సందేశం, కలిసి నిశ్శబ్దంగా గడిపిన క్షణం ఎవరి ముఖంపైనైనా వెలుగు తెప్పిస్తుంది. మంచిగా అనిపించనిది డిలీట్ చేయి. కొన్ని జ్ఞాపకాలు, మనుషులు, మాటలు మనసులో జిడ్డులా జమ అవుతాయి. వాటిని తొలగించు. లేకపోతే అవి నిన్ను లోపలి నుండి తినేస్తాయి. మనం రోజంతా అనేక మందితో మాట్లాడతాం. కాని ఆ ఒక్క వ్యక్తితో మాట్లాడడం మరచిపోతాం. అతనితో మాట్లాడితే మన ఆత్మ నవ్వుతుంది. ఇంకా పెద్ద విషయం ఏమిటంటే, ఎవరితో మాట్లాడితే వారికి సుఖం కలుగుతుందో అటువంటి వారిని కూడా గుర్తుంచుకో. ఎందుకంటే బంధాలు కేవలం నీ సుఖం కోసం కాదు. కొన్నిసార్లు ఇతరుల ఒంటరితనాన్ని తొలగించడానికి కూడా. అప్పు తీర్చవచ్చు, కాని రుణం తీర్చలేరు. రుణం అనేది గుండెతో గుండెకు అనుసంధానమైన బంధం. అది కేవలం ప్రేమతో, నమ్మకంతో తీర్చబడుతుంది. శ్రీకృష్ణుడు చెబుతాడు, జీవితంలో ఎవరైనా నీకు రుణం ఇస్తే అది వారి దయ కాదు, నీపై వారి విశ్వాసం. ఆ విశ్వాసాన్ని ఎన్నటికీ వమ్ము చేయకు. జీవితం ఒక పుస్తకంలాంటిది. ప్రతి పేజీలో కొత్త అధ్యాయముంటుంది. కొన్ని పేజీలు నవ్వులతో నిండి ఉంటాయి, కొన్ని కన్నీళ్లతో తడిసి ఉంటాయి. కాని ప్రతి పేజీ నీకు ఏదో ఒకటి నేర్పుతుంది. ఆ పాఠ్యాలను గుండెలో భద్రపరుచుకో. ఎందుకంటే అవి నీ జీవితంలో అత్యంత విలువైన సంపద. శ్రీకృష్ణుడు చెబుతాడు, మనిషి జీవితంలో ఎన్నో మలుపులు ఎదుర్కొంటాడు. కొన్నిసార్లు ఆ మలుపులు అతన్ని కిందకు లాగుతాయి, కొన్నిసార్లు ఆకాశానికి ఎత్తుతాయి. కాని ఆ మలుపులో నీవు ఎలా నడుస్తావన్నది ముఖ్యం. ఒక అడుగు వెనక్కి వేయడం అంటే ఓటమి కాదు, అది మరింత బలంగా ముందుకు వెళ్లేందుకు సిద్ధపడటం. ఈ లోకంలో ఎవరూ నీ సొంతం కాదని చెప్పాను. కాని ఒక విషయం గుర్తుంచుకో, నీవు నీకు సొంతం. నీ ఆత్మ, నీ శ్రమ, నీ విశ్వాసం, ఇవి ఎవరూ లాగేసుకోలేరు. ఈ లోకం నిన్ను విమర్శించవచ్చు, నీ బలహీనతలను ఎత్తిచూపవచ్చు. కాని నీ గుండెలోని స్వచ్ఛత, నీ ఆత్మలోని శక్తి, అవి నిన్ను ఎన్నటికీ వదిలిపెట్టవు. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు ఆ ఒంటరితనంలో నీ నిజమైన స్నేహితుడిని కనుగొను. అది నీవే. నీ లోపలి గొంతు నీకు దారి చూపుతుంది. అది నీకు చెప్పే ప్రతిమాట నీ బలం అవుతుంది. ఎవరైనా నిన్ను విడిచిపెట్టినప్పుడు వారికోసం కన్నీళ్లు కార్చకు. వారు నీ జీవితంలో స్థానం కోల్పోయారు. కాని నీవు నీ స్థానాన్ని ఎన్నటికీ కోల్పోవు. శ్రీకృష్ణుడు చెబుతాడు, జీవితం ఒక యాత్ర. ఈ యాత్రలో నీవు ఎన్నో ముఖాలను చూస్తావు. కొన్ని నీకు సాథమిస్తాయి, కొన్ని నిన్ను మోసం చేస్తాయి. కాని ప్రతి ముఖం నీకు ఒక పాఠం నేర్పుతుంది. ఆ పాఠ్యాలను స్వీకరించు, కాని బాధలను వదిలేయి. బాధలు నీ గుండెను భారం చేస్తాయి. కాని నేర్చుకున్న పాఠ్యాలు నీ ఆత్మను బలపరుస్తాయి. నీవు ఎంత ఎత్తుకు ఎగరినా నీ మూలాలను మరచిపోవద్దు. నీ మూలాలు నీకు బలాన్ని ఇస్తాయి. ఎంత గొప్ప విజయం సాధించినా నీ గుండెలో వినమ్రతను ఉంచు. వినమ్రత నీకు గొప్పతనాన్ని ఇస్తుంది. ఎవరైనా నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నప్పుడు వారిని ద్వేషించకు. వారి అపార్థం వారి దృక్కోణం, నీ నిజం కాదు. జీవితం ఒక అద్దం లాంటిది. నీవు దానికి నవ్వితే అది నీకు నవ్వుతుంది. నీవు దానిని శపిస్తే అది నిన్ను శపిస్తుంది. అందుకే నీ గుండెలో ప్రేమను, నవ్వును నింపుకో. ఆ ప్రేమ, ఆ నవ్వు నీ జీవితాన్ని వెలిగస్తాయి. ఎవరైనా నీకు బాధ కలిగించినప్పుడు వారిని క్షమించు. క్షమాపణ నీ గుండెను శుద్ధి చేస్తుంది. వారి కర్మను వారికి వదిలేయి. శ్రీకృష్ణుడు చెబుతాడు, నీవు ఎవరినైనా ప్రేమిస్తే ఆ ప్రేమలో నిస్వార్థత ఉంచు. నిస్వార్థ ప్రేమ ఎన్నటికీ విఫలం కాదు. అది నీ గుండెను సంపన్నం చేస్తుంది. ఎవరైనా నీ ప్రేమను తిరస్కరించినప్పుడు నీవు ఓడిపోయావని భావించకు. నీ ప్రేమ నీ బలం, వారి తిరస్కారం వారి బలహీనత. జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ గమ్యం వైపు నడవడం ఆపొద్దు. అడ్డంకులు నీ ఓపికను పరీక్షిస్తాయి. కాని నీ ధైర్యాన్ని తీసుకోలేవు. నీవు నమ్మిన దానికోసం పోరాడు. ఆ పోరాటం నీ జీవితానికి అర్థాన్ని ఇస్తుంది. ఎవరైనా నిన్ను కిందకు లాగనప్పుడు నీవు ఎక్కువ ఎత్తుకు ఎగరాలని గుర్తుంచుకో. శ్రీకృష్ణుడు చెబుతాడు, కాలం నీకు అన్నీ ఇస్తుంది. కాని సరైన సమయంలో. ఓర్పు ఉంచు, విశ్వాసం కోల్పోవద్దు. నీవు కోరుకున్నది నీకు లభించకపోవచ్చు. కాని నీకు అవసరమైనది తప్పక లభిస్తుంది. జీవితం నీకు ఇచ్చిన ప్రతి క్షణాన్ని గౌరవించు. ఎందుకంటే ఆ క్షణం మళ్లీ రాదు. చివరిగా శ్రీకృష్ణుడు చెబుతాడు, నీ జీవితం నీ కర్మల చిత్రం. నీవు దాన్ని ఎలా రంగులతో నింపుతావన్నది నీ చేతుల్లో ఉంది. ప్రేమతో, విశ్వాసంతో, శ్రమతో నింపు. ఆ చిత్రం ఒకరోజు ప్రపంచానికి నీ గుర్తింపుగా నిలిచిపోతుంది. జీవితం ఒక అవకాశం, దాన్ని వృథా చేయకు. నీవు నీకు నీతో నిజాయితీగా ఉండు. అదే నీ జీవితానికి అతిపెద్ద విజయం.
ఈ కథనం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్లో జై శ్రీరాధే కృష్ణ అని రాయండి.